నా పేరు శివానంద, మాది రఘునాథపురం విలేజ్. నిన్న ఈవినింగ్ అట్ సేమ్ టైం ఐదు గంటల టైంలో సాయంత్రము నేను గవర్నమెంట్ హాస్పిటల్కి సంప్రదించడం జరిగింది. అయితే అక్కడికి వెళ్తానే మా బాబు ఏం జరిగినదని అడిగి అడగగా బాబుకు దగ్గు, జలుబు, దగ్గినప్పుడు గొంతు నొప్పి ఉండడంతో అక్కడికి వాళ్ళకు నర్సుతో చెప్పినాను. చెప్పిన తర్వాత ఏదో ఈ టానిక్ ఇచ్చినారు. ఈ టానిక్ ప్లస్ పారాసిటమాల్ టానిక్ ఇచ్చినారు. పారాసిట పారాసిటమాల్ టానిక్లో ఎక్స్పైర్డ్ ఉంది, ఈ టానిక్లో ఎక్స్పైర్డ్ లేదు. కాగా నేను చూసుకోలేదు, వాళ్ళు చూడలేదు, నేను చూడలేదు. అయితే రాత్రి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇది ఓపెన్ చేసి బాబుకు రెండు మూతలు తాపిన, ఈ చిన్న మూతతో రెండు మూతలు తాపిన. తాపిన తర్వాత అతను ఈ బాబు పరిస్థితి చాలా ఏదో కొంచెం డిప్రెషన్లో ఉంటే ఎందుకని ఈ విధంగా నేను కూడా తీసుకొని ఒక మూత తాగేసిన. తర్వాత తాగిన టూ సెకండ్స్కి నాకు దీంట్లో ఉండే వాసన, విపరీతమైన స్మెల్, చెమటలు పట్టేసి వాంతులు అవ్వడం జరిగింది. ఎందుకైనా దాన్ని చూస్తే ఎక్స్పైర్డ్ అయిపోయింది ఇది. దీని ఎక్స్పైర్డ్ వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండు, ఎక్స్పైర్డ్ వచ్చేసి ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు, కాగా నవంబర్ ఈరోజు పదకొండు తారీఖు. అయితే చూసుకోవడంతో ఇప్పటికి మూడు నెలలు అవుతుంది. బాబునైతే లాస్ట్ హాస్పిటల్ తీసుకెళ్ళాము. ఏం కాలేదు, ఏం అవ్వదు అని చెప్పాడు అతను. పెంచిల్ పెంచలయ్య అనే అతను డాక్టరు, ఏం కాదు తీసుకెళ్ళండి అని చెప్పినాడు. తర్వాత ఈ ఇలాంటిది ఇప్పుడు ఈ మూడు నెలల్లో ఇలాంటి టానిక్, ఈ సిరప్ ఎంతమందికి ఇచ్చిండ్రు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనే దాని గురించి మాత్రమే నేను ఇది ఎవరిని ఉద్దేశించేది కాదు. కానీ అక్కడ ఉన్న స్టాఫ్ చూసుకోలేదు. పది మంది డాక్టర్లు ఉండరు, ఇరవై మంది నర్సులు ఉండరు అక్కడ. ఈ మూడు నెలల నుంచి ఈ సిరప్ను ఎప్పుడు చూడలేదా వాళ్ళు? కావాలని చేసిండ్రా? అదే నేను విన్నవించుకునేది. ఒకవేళ నా బాబుకు ఏమన్నా అయి ఉంటే పరిస్థితి ఏంది, ఎవరు బాధ్యులు దానికి?